మా ఫ్రెండ్స్ ఆఫీస్కి అయితే ఒక గంట లేట్ పోతారేమో కానీ గుడికి అంటే 10 నిమిషాల్లో రెడీ అయిపోతారు. ఇలాంటి ఫ్రెండ్స్ మీ గ్రూప్లో కూడా ఉంటే కామెంట్ చేయండి. ఈరోజు అయితే మేము శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్కి బయలుదేరాము. మేము ఉన్న చోటు నుంచి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఆ గుడి ఉంది. సో ఇక లేట్ చేయకుండా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఈ గుడికైతే ఇక్కడ చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. అది ఎందుకో ఏమిటో తెలియాలి అంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే.
ఊరేగి రావయ్య హనుమా జయ హనుమా, ఊరేగి చూపించు మహిమా. మా తోడు నీవయ్య హనుమా మా హనుమా, మా గోడు గోరంత వినుమా. వాయుపుత్ర హనుమా మా వాడవయ్య హనుమా, వామభక్త హనుమా మా రక్ష నీవే వినుమా.
మొత్తానికి శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్కి చేరుకున్నాము. ఈ టెంపుల్కి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో భాగంగా ఈ కొబ్బరికాయని ముడుపు కట్టడం అనేది ఒకటి. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాము. ఒకవేళ మీరు ఈ ముడుపు కట్టాలి అనుకుంటే మీరు 16 రోజుల దీక్ష పాటించాల్సి ఉంటుంది. ఈ 16 రోజుల దీక్షలో మీరు ఆల్కహాల్ కానీ నాన్ వెజ్ కానీ ఎటువంటివి తీసుకోకూడదు. ఇక ఆ కొబ్బరికాయను తీసుకొని దేవుడి చుట్టూ 16 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ కొబ్బరికాయ మీద డేటు, స్థలము రాసి ఇస్తారు. ఆ స్థలానికి వెళ్ళి ఆ కొబ్బరికాయని ఇలా వీడియోస్లో చూస్తున్న ప్రకారంగా ముడుపు కట్టాలి. కట్టిన తర్వాత ఆ 16 రోజుల్లో 4 రోజులు మీరు మళ్ళీ ఈ టెంపుల్ సందర్శించాలి. వచ్చిన ప్రతిసారి కూడా దేవుడికి 16 ప్రదక్షిణలు చేయాలి. ఇంకా ప్రతిరోజు 108 సార్లు hanuman చాలీసాను పఠించాలి. ఇంకా ఆ 16వ రోజు వచ్చి ఆ కొబ్బరికాయని పగలగొట్టి ఆ కొబ్బరికాయతో ప్రసాదం చేసి అందరికీ పెట్టడం వల్ల మనం కోరిన కోరికలు ఆ ఆంజనేయ స్వామి తీరుస్తాడు అని ఇక్కడ ప్రజల యొక్క నమ్మకం. ఇలా మేము దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం. దారిలో ఇంకా ఫ్రెండ్స్ కదా, కొన్ని జోక్స్ వేసుకుంటూ అలా సరదాగా వెళ్ళిపోయాం. ఇంత చూశాక కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎలా? Subscribe to RevanthTalks.